అదే ఆవు పట్టుకొచ్చినాడు రైతు.
అత్త చెక్ చేస్తాను. మా యొక్క బతికే ఉంది ఇంకా.
ఆవు పట్టుకొచ్చినాడు.
నమస్తే సార్, doctor sir. Sir నమస్తే sir.
Hi, hello, good morning, good morning, good morning.
Hello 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 రైతన్న, మీరేనా doctor సాబ్ ఫోన్ చేసింది?
అవును.
మీరేనా?
ఆ.
ఏమైంది నీకు?
ఆవుకి హెల్త్ బాగాలేదు.
ఏమైంది?
ఆవుకి హెల్త్ బాగాలేదు.
ఆవుకి హెల్త్ బాగాలేదా?
ఆ.
ఏమైంది అవి? ఆవు బాగానే ఉంది.
ఆవుకి హెల్త్ బాగాలేదంట, అందుకనే రైతన్న నీకు ఫోన్ చేసినాడు.
అవునా? ఏమైంది నీ ఆవుకి?
గడ్డి మేయలేదు.
గడ్డి మేయలేదా?
పాడ వేయలేదు.
పెంట మేయలేదా?
ఆహా, పాలు ఇయ్యలేదు.
మరి ఇంకా పాలు కూడా వేయలేదా?
సార్ doctor సాబ్, ఆవుకి హెల్త్ బాగాలేదంట, గడ్డి మేయలేదు, పేడ వేయలేదు, పాలు ఇవ్వలేదు.
ఏమండి? ఓకే. గడ్డి మేయలేదు, పేడ వేయలేదు, పాలు లేదు.
ఆ, ఆ,
దాని పాలు తాకనే ఆయన గొంతు అట్ట అయిపోయింది.
వాయిస్ అట్ట అయింది అది.
అవును.
సరే అండి, మీరు మంచిగా ఇప్పుడు ట్రీట్మెంట్ చేయాలి ఆవుకి, అందుకనే రైతన్న నీకు ఫోన్ చేసినారు.
అవునా? ఓ రైతన్నా, నువ్వేనా నాకు ఫోన్ చేసింది?
ఆ,
ఎందుకు నీ పేరు ఏం పేరు?
ఆ?
ఏం పేరు నీ పేరు?
అవినాష్.
అవి ఆవకాయ.
అవినాష్.
వాయిస్ సరిగ్గా లేదు, పాలు తాగకుండా.
ఏం కాయ?
అవినాష్.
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 రైతన్న అవినాష్ గారు, నీ ఆవుకి హెల్త్ బాగాలేదు కాబట్టి నేను బాగా ట్రీట్మెంట్ చేసి పోతాను.
ఆ, ఆ, మంచిగా ట్రీట్మెంట్ చేస్తారా ఇప్పుడు ఆవుకి?
చేస్తా చేస్తా కానీ ఆవు పట్టుకొని ఆడ నిలబడుకో.
ఆ, చేయండి సార్. ఆ,
ఏయ్! అట్లా పట్టుకో, అట్లా పట్టుకో. ఓకేనా? అమ్మాయి, ఆవు బాగుందా?
ఆవు కరెక్ట్గా చెకప్ చేయండి సార్, ఆవుకి ఏమైందో తెలియాలి ఇప్పుడు.
చేస్తా చేస్తా చేస్తా.
చేస్తారా ఇప్పుడు?
రైతన్న అవినాష్ గారు, మీ ఆవు బాగా గడ్డి తినేటట్లు, బాగా పెంట వేసేటట్లు, బాగా లీటర్ లీటర్లు పాలు ఇచ్చేటట్లు నేను ట్రీట్మెంట్ చేసి పోతా.
ఆ, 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 పెంట వేసేటట్టు, పాలు ఇచ్చేటట్టు ఇప్పుడు మంచిగా ట్రీట్మెంట్ చేస్తారా?
చేయమంటావా?
చేయండి సార్.
చేయండి సార్.
చేయలే? ఓకే, ఇది తీసుకో, ముందర పెట్టుకో. ముందర ఆడకాయా, ముందరికి రా.
ఆ, అటు రావాలి,
లోపల బ్యాగ్లో పెట్టుకో, నేను పెట్టుకోండి అంట.
అటువంటి పెట్టుకో, దానికి ఛార్జింగ్ ఎక్కాలంట, ఆన్లోనే ఉండాలి ఛార్జింగ్.
దీనికి ఛార్జింగ్ ఆన్లో ఉండాల. రాలే, హీట్ రాలే, లోపల పెట్టు దుర్గా ఇంకా.
పెట్టినాడు.
ఓకే, చేతి చేతి.
ఆ, చేతి ఇది పట్టుకో. ఆ, ఛార్జింగ్ అయిందా?
ఛార్జింగ్ అయింది.
ఆ, చెక్ చేస్తారా?
ఫస్ట్ చెక్ చేయాల, ఆవు గుండె కొట్టుకుంటుందా లేదా?
గుండె కొట్టుకుంటుందా లేదా అని చెకప్ చేస్తారు. హలో సార్, doctor సాబ్, ఎక్కడండి గుండె ఉండేది? హలో, గుండె ఎక్కడ ఉండేది?
ఇదే కదమ్మి,
వెనక్ కాదు, అటు రండి, ముందర ఉంటుంది.
అంటే కింద ఉంటుందా?
ఆ,
ఓకే ఓకే.
ఓకే.
ఆ. ఏమైంది సార్?
అమ్మాయి, ఆవుకి టెంపరేచర్ ఎక్కువ ఉంది, జ్వరం వచ్చాంది.
ఆ. అంటే జ్వరం వస్తుంది.
అవును, అర్జెంటుగా ఇంజక్షన్ వేయాల.
ఆ. ఇంజక్షన్ వేయాలి.
ఇంజక్షన్ వేస్తే గడ్డి బాధ ఉంటుంది.
ఆ. గడ్డి బాగా మేచాది.
అవును, తెచ్చినా, లండన్ ఇంకా తెచ్చినా.
ఇంతకీ ఇంజక్షన్ తెచ్చారా? ఎక్కడుంది? లండన్ ఇంకా తెచ్చినారా?
ఏమయ్యా రైతన్నా, నీ ఆవుకి అర్జెంటుగా ఇంజక్షన్ వేయాల, వేయమంటావా?
ఆ.
వెయ్యి.
వేయాలా? వేయంటే
వెయ్యి.
వేయాలా? ఓకే, వేస్తా.
ఇంజక్షన్ అంటే వేయండి.
పట్టుకో ఇట్లా.
ఆ, ఆవుకు మంచిగా హెల్త్ ప్రాబ్లం బాగా ఉండాలి.
మంచి కాస్ట్లీ ఇంజక్షన్ వేయమంటావా?
ఆ. ఆ, వేయి.
ఏ ఓ పాలి.
ఏమైంది సార్?
చూడు వస్తాను రావు.
ఏం మెత్తగా చెప్తున్నావు?
మా ఎంత కంప్లీట్ చేస్తాను.
కంప్లీట్ చేస్తున్నావా?
అవును.
అది ఆవుకి హెల్త్ బాగాలేదని అట్లా చేస్తాందిలే. హలో, ఏంటి సార్? ఆ?
మా ముగ్గురు అత్తగారు ఉన్నారు ఈడ.
ఆ.
ఏకనాథ్ అల్లుడు సంక్రాంతికి వచ్చినాడని నన్ను లండన్ ఇంకా పిలిపించారు స్పెషల్గా వాళ్ళు.
సంక్రాంతికి వచ్చినాడని లండన్ ఇంకా నేను పిలిపించినారా?
ఇది ఎక్కడైనా తనరాని చోటు తండ్రి, నేను ఎందుకు పనికి రాకుండా ఈ ఊర్లో ఉండిపోతాను.
ఆ. ఎందుకు పనికి రాకుండా ఇక్కడే ఉంటావా?
అవును.
లేదులే, రైతన్న బాగా పట్టుకుంటాడు. మీరు మంచిగా ట్రీట్మెంట్ చేయండి.
అది.